ayyappa swamy పట్టబంధం ఎందుకు ధరిస్తారు?
స్వామి వారు కూర్చొని ఉండగా ఇలా పట్టబంధం కదా. ఈ పట్టబంధం యొక్క విషయం ఏమంటే, పందల రాజా గారు స్వామివారి తండ్రి, పెంచిన తండ్రి.
తండ్రి,
ఆయన ఏమన్నారు, స్వామి మీరు రాజ్యాన్ని ఏలనంటే నేను రాజ్యాన్ని ఏలనండి, నేను బ్రహ్మచర్య దీక్ష ఉండాలని, నేను ఈ శ్రీచక్ర యోగపీఠం మీద ఉండాలనుకుంటున్నాను. నేను ధరించినటువంటి ఆభరణాలన్నింటినీ మకర సంక్రాంతి రోజు తీసుకురండి, ఆ ఒకరోజు నేను పందల రాజాగా దర్శనమిస్తాను అని చెప్పగానే పందళ రాజా వారి స్వయంగా ఆభరణాలన్నీ మోసుకొని వస్తారు. ఇప్పుడు మీరున్నారు, మీ నాన్నగారు వస్తే ఇలా కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చుంటారా?
లేచి నిలబడతాం.
ఎందుకని?
తండ్రి అంటే మనకి గౌరవం.
అదేవిధంగా స్వామి కూడా తన తండ్రికి గౌరవించి లేచి నిలబడతారు. అప్పుడు పందళ రాజా వారు ఏమన్నారంటే, నాన్న లోకరక్షక అయ్యప్ప, నువ్వు నేను వచ్చాను లేచి నిలబడితే ఈ యొక్క అందరూ ఇబ్బంది పడతారు, కాబట్టి ఇక మీద నువ్వు లేవకూడదని చెప్పి తన పైన ఉన్నటువంటి అంగవస్త్రాన్ని తీసి తన కాళ్ళకు పట్టబందల్లాగా కట్టేశారు. అప్పటి నుంచి పందళ రాజా వారు ఇలా రావడం మానేసి సైడ్ నుంచి రావడం మొదలు పెట్టారు.
అయ్యప్ప స్వామిని హరిహరసుతుడు, మణికంఠ, శ్రీ ధర్మశాస్త్రాన్ని ఎందుకంటారు?
అయ్యకు అప్పకు వెంకటప్పకు శివయ్యకు పుట్టాడు కాబట్టి అయ్య అప్ప.
అసలు శివకేశవులకి ఎందుకు పుట్టాడు అసలు?
ఇప్పుడు మీరు అడిగారు కదా, శివకేశవులకి ఎలా పుట్టాడు, ఎందుకు పుట్టాడు, అయ్యప్ప అంటే ఎవరు, ధర్మశాస్త్ర అంటే ఎవరు, ఇదే కదా మీ సందేహం, రైట్? ఇప్పుడు మీ పేరేమన్నారు?
వెంకట్.
వెంకట్. వెంకట్ మిమ్మల్ని చిన్నప్పుడు నామకరణమైన తర్వాత వెంకట్ అనే పిలిచేవారా, లేదా బుజ్జి బుజ్జిగా ఏదైనా మాటలతో పిలిచేవారా?
Nick names.
ఏం పిలిచేవారు?
నాని, బుజ్జి, ఏదో
నాని, బుజ్జి, చంటి ఇవన్నీ పిలుస్తుంటారు కదా. అలాగే ఈయనకు బుజ్జి బుజ్జిగా పిలిచే పేరే అయ్యప్ప, కానీ ఈయన పేరు ధర్మశాస్త్ర. ఇది ఎలా చెప్పబడిందంటే, ఈ కలియుగంలో ఆయన ధర్మశాస్త్రగా వస్తున్నారని భీష్ముల వారు అంబుశయనం మీద ఉండగా విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తున్నారు. అందులో 22వ శ్లోకంలో 2వ పంక్తిలో ఏమని చెప్పారంటే, అజో దుర్మర్షణ శాస్త విశ్రుదాత్మ సురారిహ. అంటే ఈయన ధర్మశాస్త్ర, ధర్మాన్ని శాసించేవాడు కాబట్టి ఈయన ధర్మశాస్త్ర. ఈ ఒక్క జన్మలో మాత్రమే ఆయన బ్రహ్మచారిగా కలవు బ్రహ్మచారి అన్నారనమాట. మిగతా అన్ని జన్మల్లోనూ ఆయన పూర్ణ, పుష్కల, ప్రభ, శ్రీమదన, శ్రీవర్ణిని, శుభకీర్తి అని దేవియరులతో స్వామివారు 17 జన్మల్లోనూ ఉన్నారు. కాలశాస్త్ర, వీరశాస్త్ర, క్షిప్రశాస్త్ర, భూశాస్త్ర, ఆకాశశాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, జగన్మోహన సుందర శాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, సంతానదాయక గోప్తృశాస్త్ర, కిరాత శాస్త్ర, జ్ఞానశాస్త్ర, విశ్వశాస్త్ర, భూశాస్త్ర, యోగశాస్త్ర, శిల్పశాస్త్ర, అపూర్వ శాస్త్ర, ధర్మశాస్త్ర, జీవశాస్త్రగా ఇలా ఇన్ని అవతార. శాస్త్ర అంటే శాసించువారు అని అర్థం.
గత అన్ని జన్మల్లోనూ స్వామివారి దేవీర్లతోనూ ఉన్నారు. సత్యగన్ అనే ఒక కొడుకు కూడా పూర్వజన్మలో స్వామివారికి ఉన్నారు. అవునా అని అందరికీ వచ్చింది. మనం శరణఘోష చెప్తున్నాం కదా, అందులో ఏం చెప్తున్నాం? పూర్ణ పుష్కల నాదనే శరణమయ్యప్ప అంటున్నాం కదా. తర్వాత హరివిరాసనం పాడతాం కదా, అందులో మూడో పంక్తిలో ఏం చెప్పబడింది? ప్రణయ సత్యకం ప్రాణనాయకం అంటే ప్రణయాదేవి, సత్యకన్ అనేవాడు కొడుకు. సో ఇవన్నీ మనం రోజు చెప్తుంటాం, మనకు తెలియదు. కానీ స్వామి బ్రహ్మచారిని మాత్రం ఈ జన్మలో మాత్రమే, కలిలో మాత్రమే వెంకటేశ్వరుడు. మిగతా దాంట్లో పద్మనాభుడుగా ఉన్నాడా, రాముడుగా ఉన్నాడా, కృష్ణుడుగా ఉన్నాడా, నరసింహుడుగా ఉన్నాడా, మత్స్యంగా, కూర్మంగా, వామనుడుగా ఇలా ఉన్నాడా, బలరాముడు కృష్ణుడుగా ఉన్నాడా? అదే విధంగా ఈ జన్మలో మాత్రమే ఈయన అయ్యప్ప ధర్మశాస్త్ర. గత అన్ని జన్మల్లోనూ స్వామివారి దేవీర్లతో ఉన్నారు. పరశురాముల వారు వీటన్నిటిని ప్రతిష్ఠ చేశారు. కాలగర్భంలో కొన్ని దేవాలయాలన్నీ తొలగిపోయింది, అవన్నీ కూడా అవశేషంగా కొన్ని మిగిలినవి. అచ్చన్ కోవిల్, ఆర్యన్ కావు, కులత్తుపుഴై, ఎరుమేలి, శబరిమల అని. అచ్చన్ కోవిల్లో పూర్ణాపుష్కలంగాను, ఆర్యన్ కావులో స్వామి కులతుపుഴలో బాలకుడుగాను, అన్ని రకాలుగాను, ఎరుమేలిలో కిరాత శాస్త్రగాను, శబరిమలలో ధర్మశాస్త్రగాను ఇలా ఉన్న స్వామిని వీటన్నిటినీ రీసెర్చ్ చేసి బ్రహ్మశ్రీ డాక్టర్ ఎస్ చంద్రమౌళి గురుస్వామి గారు, మా తండ్రి గారు, మా గురువు గారు అయినటువంటి వారు, తిరుపతిలో అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయాన్ని 2016 జీవకోన జీవలింగేశ్వర స్వామి సన్నిధాన ప్రాంగణం తిరుపతి పట్టణంలో నిర్మించి సమాజానికి అంకితమిచ్చారు. అందరూ ఈ అవతారాల దేవాలయాన్నింటినీ తిరుపతికి వచ్చినప్పుడు చూడండి. ఓకే, ఇక్కడ అయింది. ఈ ధర్మశాస్త్ర వారు కలికి ఎలా అనంటే, ఈయన అవతారాల్లో ఈ యొక్క కలిలో మాత్రమే మహిషి అనే రాక్షసిని సంహరించడానికి కోసం పుట్టారు స్వామివారు. ఆ మిగతా అవతారాలంతా అయిన తర్వాత ఆఖరి అవతారంగా ధర్మశాస్త్రగా ఆయన వచ్చేసారు. ధర్మశాస్త్రగా వచ్చినట్టు మనం పాటలు కూడా పాడుకుంటున్నాం కదా, గోరాడడవిలో బాలునిగా సర్పము నీడలో పవలింప వేటకు వచ్చిన రాజునకు పసిబాలునిగా కనిపింప. అలా మహిషి అనే రాక్షసిని సంహరించడం కోసం ఆ దేవతలందరూ, స్వామి కలిలో ఈ రాక్షసి మమ్మల్ని ఉపద్రవం చేస్తుంది, మీ యొక్క అవతారంలో ఈ మహిషిని రాక్షసిని సంహరించడానికి అవతరించండి అంటే, మళ్ళీ పరమశివుడు ఆ స్వామిని మణికంఠుడు, ఆ మణికంఠ నువ్వు పుట్టినటువంటి అవతారం యొక్క అవశేషం యొక్క కొన్ని మిగిలి ఉన్నాయి, వాటి అన్నింటినీ నిర్మూలించడానికి నువ్వు భూమిలోకి కలిలోకి వెళ్ళాలి అని చెప్పి బాలకుడుగా ఉంటే ఆ పంపా నది తీరంలో ఒక సర్పం నీడలో స్వామివారిని పెట్టి వెళ్తారు. ఆ ప్రాంతానికి అధిపతిగా ఉన్నటువంటి వారు పందల రాజు, ఆయన రాజరాజ వర్మారాజా అంటారు.
రాజశేఖర పాండ్యుడు, రాజరాజ వర్మరాజ రాజశేఖర పాండ్యుడు. అతనికి సంతానం లేదు. కానీ రాజులకు అలవాటు కదా, ఆయన శివభక్తిగా ఉన్నవాడు, సంతానం కోసం అహర్నిశలు పాటుపడేవాడు. రాజులకి వేటాడే అలవాటు ఉంది కదా. వెంటనే వీళ్ళందరూ అడవికి వెళ్తూ ఉండగా ఈ నదీ తీరంలో ఉన్నటువంటి పిల్లవాడిని చూస్తున్నాడు. ఆహా, ఎంత అద్భుతంగా, ఏ ఎవరండి ఈ పిల్లవాడిని ఇక్కడ పెట్టారని అరుస్తున్నాడట. ఒక అశరీరం వాళ్ళు పలుకుతుంది, హే రాజా, నీ యొక్క వంశాన్ని ఉద్ధరించడానికి పుట్టాడు, ఈ పిల్లవాడిని నిన్ను తీసుకుపోయి నువ్వు పెంచుకో అని చెప్తున్నారట. వెంటనే స్వామి వారిని సంతోషంగా తన రాజ్యంలోకి తీసుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అలా అడిగారు చూసారా, మణికంఠ పేరు అంటే, ధర్మశాస్త్ర అంటే, అయ్యప్ప అంటే, స్వామికి ఏం పేరు పెట్టాలి, బారసాల చేయాలి కదా. మణికంఠ అను నామముతో పెంచిరి రాజులు మురిపెముగా, స్వామి మహిమతో రాజునకు కలిగెను సుతుడు మరి ఒకడు. ఆ స్వామి వారిని తీసుకెళ్ళగానే మణికంఠ పేరు పెట్టేశారు, బారసాల చేశారు. ఆమె మహిమతో ఆ రాజు భార్యకు చక్కగా ఒక కొడుకు పుట్టాడు. ఇప్పుడు కూడా మనం అందరం కూడా, స్వామి ఆ పడి మీద ఉన్న పండు ఇవ్వండి, నా కోడలు కడుపవ్వాలి, నా భార్య కడుపవ్వాలి. ఎంతమంది ఆ పండు తీసుకుపోయి ఎన్ని ఇళ్లలో మణికంఠుడు పుట్టలేదు, సత్యమా కాదా? అదే అయ్యప్పలో ఉన్న గొప్పతనం. ఈ పడి మీద ఉన్న పండ్లు, ఆ పడి పండ్ల కోసమే ప్రతి అమ్మలు పూజకు వస్తారు, స్వామి మా ఇంట్లో కడుపు పండి మణికంఠుడు పుట్టాలి, కొట్టుకు పండు కండు కావాలని.
సాములు కూడా కొట్టుకోటరు పడి మీద
అలా మణికంఠుడు పుట్టేశాడు. అతని యొక్క తమ్ముడు పేరు ఏంటి? రాజరాజ చోళన్. స్వామివారి తమ్ముడు పేరంటే రాజరాజ చోళన్. ఇప్పటికీ స్వామివారి ఆభరణాలన్నీ అతనే మోసుకొని శబరిమలకి ఇప్పటికీ వస్తూ ఉంటాడు. సరే, ఈ యొక్క రాజశేఖర పాండ్యుడు ఉన్నాడు కదా, స్వామివారిని పెంచినటువంటి అమ్మ, ఆ అమ్మ పేరు ఏంటి? ఆర్యాంబాళ్. చాలా మందికి ఇవన్నీ తెలియదు. ఆర్యాంబాళ్ చక్కగా పెంచుతున్నారు. పిల్లలందరూ పెరుగుతూ ఉండగా ఆ యొక్క రాజు అనుకుంటున్నారు పిల్లల్ని విద్యాభ్యాసం, మనం కూడా ఈరోజు కార్పొరేట్ స్కూల్ జరిపిస్తున్నాం కదా, అప్పుడంతా గురువు గారి దగ్గరికి వెళ్ళేవాళ్ళు. అప్పుడు ఎలా చెప్తారు, గురుదక్షిణ యాత్పూర్వం, ఆ గురువుకి కావాల్సిన దక్షిణ మాన్యాలు అవన్నీ ఇచ్చి మా పిల్లల్ని చదివిస్తున్నారు. అంటే ఏం చెప్తారు, గురువాసములో చదివింప గురుపుత్రుని దీవింప, మాటలు రాని బాలునకు మాటలు వచ్చెను మహిమలతో. స్వామియే శరణమయ్యప్ప అని ఎవరు నామం పలుకుతారో వాళ్ళకి మాటలు వస్తుంది, రోగం తీరుతుంది, ఆరోగ్యం బాగుంటారు. కావాలంటే చూడండి, ఇప్పుడు మీరు 9 ఏళ్ళుగా దీక్ష తీసుకుంటున్నారు, ఇంకా వందలసారి మా దీక్ష తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అయ్యప్ప అని నామం పలికిన మొదలు పెట్టినప్పటి నుంచి మీ జీవితంలో అయ్యప్ప మేలు చేశాడా, కీడు చేశాడా, ఎదుగుతున్నారా లేదా? అయ్యా అప్ప అని ఎదుగుతూనే ఉంటాం. ఇంతింతై వటుడింతై దానింతై నపో విధికి పైనంతై భూమండలానికి పైనంత అన్నట్టుగా ఆర్డినరీ సైకిల్లో వెళ్ళే వాళ్ళు కూడా మెర్సిడెస్ బెంజ్ లో వెళ్ళేంత స్థితికి స్వామి ఎదుగుతూనే చేస్తున్నాడు. అయ్యప్ప నామం పలికిన వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉంటారు. అదే ఈ మణికంఠ ధర్మశాస్త్ర అనే పేరుకి ఉన్నటువంటి నేమ్. శరణమయ్యప్ప.
శివకేశవులకి అసలు ఎందుకు పుట్టారు?
యా, శివ కేశవులు, ఇది కాంట్రవర్సీగా కూడా కొంతమంది బయట మాట్లాడిన ఇది కూడా మనం కొన్ని రోజులు విన్నాం, అది తప్పు. విష్ణు యొక్క అవతారంలో మోహిని అవతారం.
బాగా గుర్తుపెట్టుకోవాలి. 18 అవతారాలు విష్ణు కూడా ఉంది. అందులో మోహిని అవతారం కూడా ఒక అవతారం. ఎలా ఉంటుందంటే క్షీరసాగర మదనం చేస్తున్నారు. వాసుకి అనే ఒక పాముని, మేరు అనే సుమేరు మధ్య శ్రీకృష్ణ మేరుని, ఆ కూర్మ అవతారంలో ఉన్న మహావిష్ణువు ఆ మేరుని ఆ పాల సముద్రంలో మోస్తుండగా ఇటుపక్క అటుపక్క దేవదానవులు అమృతాన్ని చిలుకుతున్నారు. అప్పుడు పుట్టిందే కల్పవృక్షం, కామధేను, ఇవన్నీ కూడా పుట్టింది. స్వామి వారికి ఐరావతం, ఇవన్నీ కూడా పుట్టింది. ఇలా స్వామి అక్షయ పాత్ర, అమృతం, ఇవన్నీ ఆఖరికి అమృతం రాగానే ఈ రాక్షసులు దేవతలు నాకు నీకు నీకు కొట్టుకుంటూ ఉండగా దేవతలందరూ స్వామి మళ్ళీ రాక్షసులు ఈ అమృతాన్ని తగ్గితే ఇంకా దేవతల్ని ఇబ్బంది పెడతారనే విధంగానే మోహిని అవతారం స్వీకరించి వాళ్ళని మాయమాటలలో పెట్టి అమృతాన్ని దేవతలకు ఇచ్చేస్తుంటారు. ఈ మోహిని అవతారంలో ఉన్నటువంటి జగన్మోహిని, అందానికే అందం కదా జగన్మోహిని. ఈయనేమో సుందరేశ్వరుడు శివుడు. ఈ సుందరేశ్వరుడు ఆ యొక్క మోహిని చూడగానే వ్యామోహం చెందుతారు. ఆ ముసిముసి నవ్వుతో వాళ్ళిద్దరూ పరిగెడుతూ ఉన్నారట. ఈ శివుడు ఆ అమ్మవారి అంగడబడగానే వీళ్ళిద్దరూ పరిగెత్తి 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 ఒక చోట నిలబడ్డారు. మనం కూడా ఇప్పుడు చూడండి, షూటింగ్ చేస్తుంటే లైట్లు అంతా పెడితే చెమట వస్తుంది కదా, శరీరంలో ఒక రసాయన మార్పిడి అవుతుంది. అలాగే పరిగెడుతూ ఉండగా మనం కూడా పరిగెత్తామంటే చెమట వస్తుంది. వీరి ఇరువురు ఒక చోట నిలబడతారు. అదే ముహిర్దవన్ మలై అంటారు. వాళ్ళు శివకేశవులు, మోహిని అవతారం ఉన్నటువంటి విష్ణువు, సుందరేశుడు, శివుడుగా ఉన్న సుందరేశుడు నిలబడ్డ చోట ముహిర్దవన్ మలై అంటారు. వెస్టర్న్ ఘాట్ లో ఉన్నటువంటి, కేరళలో ఉన్నటువంటి ముహిర్దవన్ మలై. ఈ ముహిర్దవన్ మలై ఆ చెమట బిందువు కింద పడుతూ ఉండగా శివుడు తన అరిచేతిని ఇలా పెడతాడు. మోహిని తన అరిచేతిని ఇలా పెట్టగానే వారి ఇరువురి యొక్క చెమట బిందువు ఇందులో పడుతుంది. ఆ ఇరువురి యొక్క చెమట బిందువు కలవడంతో ఆ మణికంఠుడు ఆవిర్భవిస్తాడు. ఆవిర్భవించిన సమయమే దానికి ప్రమాణం ఏమైనా ఉందంటే వేద ప్రమాణం చెప్పబడిందట. ధాతా విధాతా పరమోద సందక్ ప్రజాపతి పరమేష్టి విరాజా స్థోమ చద్దాగింసి నిహిదోమ ఆహురై తస్మై రాష్ట్రమభిసన్న మామ అభ్యావర్ధత్వం ఉపమేత సాకమయకం శాస్తా అధిపతిర్వో అస్తు. స్వామివారు జన్మించారు. ఇలా మనం కూడా డైలీ చెప్పుకుంటున్నాం కదా, క్షిప్ర ప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. క్షిప్రంలో పుట్టినటువంటి వారు స్వామివారు. అందులో నుంచి ఒక చుక్క నీళ్లు కింద పడుతుంది, అదే పంపా నదిగా మారింది. అయ్యప్ప వేరు, పంపా నది వేరు కాదు. అందుకే దక్షిణ భారత గంగా నది. ఎవరెవరి యొక్క పంపా నదిలో చేశారు? నారదాది మునులిచట నడచి వెళ్ళినారంట. ఈ పంపా నదిలో ముక్కోటి దేవతలు స్నానమాడినారంట. పంపా నదిలో కాలిడితే అయ్యప్పో మన పాపాలన్నీ తొలగిపోవు అయ్యప్ప. స్వామి వేరు, పంపా నది వేరు కాదు. అందుకే మనం అక్కడ ఉమ్మడము, చెత్త వేయడము, మన బట్టలు వదిలిపెట్టడము, మాల వేయడము, మూత్రం పోవడము అవన్నీ చేయకూడదు. అవన్నీ చేస్తే స్వామి వారి మీద చేసినట్టే. అలానే అయ్యప్ప స్వామి వారు పుట్టారు, అలానే పంపా నది కూడా పుట్టింది. శరణమయ్యప్ప.